జై telangaana.
జై telangaana.
ఐక్యత.
వర్ధిల్లాలి.
ఐక్యత.
వర్ధిల్లాలి.
జై telangaana.
జై telangaana.
జై telangaana.
జై telangaana.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై telangaana.
జై telangaana.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఉద్యమకారుల ఐక్యత. ఉద్యమకారుల ఐక్యత. జై telangaana. telangaana మన వీరులకు, telangaana మన వీరులకు. సాధిద్దాం, సాధిద్దాం, ఉద్యమకారుల హక్కులను సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం, ఉద్యమకారుల హక్కులను సాధిద్దాం. ఉద్యమకారుల హక్కులను, ఉద్యమకారుల హక్కులను. జై telangaana. telangaana మన వీరులకు, telangaana మన వీరులకు. జై telangaana. జై telangaana. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. సీమసేనన్న నాయకత్వం, సీమసేనన్న నాయకత్వం. telangaana మన వీరులకు జై telangaana. జై telangaana. ఉద్యమకారుల ఐక్యత. జోహార్, జోహార్.
आपणे છે.
జోహార్ telangaana అమర వీరులకు, telangaana అమర వీరులకు ఉద్యమకారుల ఆశయాలను, అమరుల ఆశయాలను, అమరుల ఆశయాలను జోహార్ telangaana అమర వీరులకు, జోహార్ telangaana అమర వీరులకు, జోహార్ telangaana అమర వీరులకు, జోహార్ telangaana అమర వీరులకు.
జోహార్ జోహార్. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. అక్క కొంచెం వెనక జరుగు. జగనన్న, ఓ జగనన్న, కొంచెం వెనక పడదా? Right, okay. అక్క కొంచెం వెనక, అక్క కొంచెం వెనక.
కొద్దిగా జరగాలి, కొద్దిగా జరగండి, కొద్దిగా ప్లీజ్. చాలా ఉంది ఇంకా.
ఓకే. అక్క కొంచెం వెనక జరుగు. సైడ్ జరిగినారే అన్న, కొంచెం మధ్యలో. అక్క మీరు కొంచెం వెనక, కొంచెం వెనకకు మీరు దెబ్బకురానా. జోహార్ జోహార్ జోహార్. పడదా అన్న. జై telangaana.
telangaana ఉద్యమకారుల హక్కులను,
సాధిద్దాం సాధిద్దాం.
telangaana ఉద్యమకారుల హక్కులను, telangaana ఉద్యమకారుల హక్కులను.
వర్ధిల్లాలి. జై జై telangaana.
అన్నా, ఆగా, ఆగా.
ముందుకా ఒక మెట్టు దిగదట దిగండి.
అన్నా,
ఒక మెట్టు అట.
మన ఇద్దరం మాట, మన ఇద్దరం ఇద్దరం దిద్దాం.
అన్న, నేనన్నా, నువ్వు నేను ముగ్గురం పోదాం.
అన్నగారు ఒక మెట్టు అట ముందు దిగి.
ఈ అక్క నలుగురు ఎవరు దిగకండి దయచేసి. అన్న దా దా. ఆహా, వేరే ఎవ్వరు వద్దు అన్న, నువ్వు దిగన్న. నువ్వు కూడా దిగన్న. అందరు అన్న మళ్ళా వద్దు ఇక, వద్దు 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 వద్దు.
నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను. నేను అనేది పట్టుకో.
చేసిన మీడియా మిత్రులకు, ప్రింట్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ, నా తోటి ఉన్న ఉద్యమకారులందరికీ మరొక మారు ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, మనమందరం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఆ రోజు telangaana రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియమ్మ ఈరోజు telangaana ఉద్యమకారులని మేము హక్కున చేసుకుంటాం, ఉద్యమకారులకు మేము ఆసరాగా ఉంటాం, మిమ్మల్ని కాపాడుకుంటాం కంటికి రెప్పలాగా అని చెప్పేసి ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం, అదేవిధంగా 25,000 రూపాయల పింఛన్ వారు డిక్లరేషన్ చేయడం జరిగింది.
మాటకు కట్టుబడి మేమందరం సంఘటితమై ప్రజాపాలన, కాంగ్రెస్ ప్రభుత్వ పాలనను పట్టం కట్టడం జరిగింది ఉద్యమకారులందరూ. ఈరోజు రేవంత్ అన్న ఉద్యమకారులకు పెద్దన్నగా ఉంటా రేవంత్ అన్న అని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మేము ఆనాటి Telangana Congress party manifesto అధికారి ప్రజెంట్ మంత్రి గారు అయిన శ్రీధర్ బాబు గారిని కూడా కలిసి, సార్ మేము 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని మోసం చేసింది, ఉద్యమకారులని విస్మరించింది, మేము బీఆర్ఎస్ పార్టీని పొందబెట్టడానికి మేము రెడీగా ఉన్నాం, మమ్మల్ని ఆదరించండి అని చెప్పేసి శ్రీధర్ బాబు గారిని కలిసి మా యొక్క బాధలను చెప్పుకోవడం జరిగింది. వారు మమ్మల్ని ఆదరించి వారి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. చాలా సంతోషంతో ఈ ప్రభుత్వాన్ని కట్టబెట్టినాం. మేము ఒకటే అడుగుతున్నాం, మా గొంతమ్మ కోరికలు లేవు. ఎందుకంటే 10 సంవత్సరాలు మోసపోయి ఇబ్బంది పడి ఉన్నాం కాబట్టి మీరు రైతులకు రుణమాఫీ చేసిండ్రు, రైతులందరినీ రైతు బాంధవుడిగా నిలిచిర్రు అన్న పెద్దన్న రేవంత్ అన్న మాకు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. మేము ఒకటే అడుగుతున్నాం, ఉద్యమకారులకు ఒక ప్రత్యేకమైన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఉద్యమకారులు గుర్తించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఎవరు ఎక్కడెక్కడ ఉన్నారో ఏ విధంగా ఉన్నారో తెలియదు కాబట్టి వాళ్ళందరినీ సంఘటితం చేసి ఒక ఐడెంటిటీ కార్డుగా ఏర్పాటు చేసి, ఒక కమిటీని ఏర్పాటు చేసి, ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి మాకిచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే తమరి పైన మాకు నమ్మకం, విశ్వాసం ఉంది. ఖచ్చితంగా మీరు అన్న మాట తప్పరు. మీరు మాట ఏదైతే ఇస్తారంటే కాంగ్రెస్ పార్టీ మేము పూర్తిగా నమ్ముతున్నాం. మేము ఆ నమ్మకాన్ని మేము మాలో ఉంది ఆ నమ్మకం. ఎందుకంటే మీరు ఏ మాట అంటే ఆ మాట మీరు మాట తప్పరు, మడమ తిప్పరనే నమ్మకం మాలో ఉంది. కాబట్టి ఇప్పటికే కాలాతీతం అయింది. మాకు 10 సంవత్సరాలు మేము దోషపడ్డాం. ఇప్పుడు రకరకాలమైన ఇబ్బందులు పడుతున్నాం, శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడుతున్నాం. ఆ రోజు గట్టిగా చదువుకొని ఉంటే ఏదో రకంగా ఉద్యోగాల్లో కూడా స్థిరపడే వాళ్ళం. కానీ అప్పటి పరిస్థితులు వేరు. మా యొక్క ఏకైక లక్ష్యం ఒకటే ఉండే, ఈ రాష్ట్రం రావాలి, ఈ రాష్ట్ర ప్రజ, ఈ రాష్ట్రం వస్తేనే మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి మేము telangaana రాష్ట్రమే రాష్ట్ర సాధన ఏకైక లక్ష్యంగా మేము ఆ రోజు పెట్టుకొని కష్టపడి ఆ రోజు నేను ప్రస్తుతం telangaana ఉద్యమకారుల ఫోరంలో పార్లమెంట్ కన్వీనర్ గా పనిచేస్తున్నా. నేను ధరంసోత్ నారాయణ సింగ్. ఎందుకంటే ఆ రోజు ఏకైక లక్ష్యంతో ఏకైక జెండాతోటి telangaana రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని గుర్తించి మాకు పొందుపరిచిన హామీని తొందరలో అమలు చేయాలని ఏకైక లక్ష్యంతో మేము ఈ నెల 27వ తారీఖు నాడు హైదరాబాద్ లో మా యొక్క ఫోరాన్ని స్థాపించి 6 సంవత్సరాలు 6వ ఆవిర్భావ దినోత్సవాన్ని హైదరాబాద్ హరిహర క్షేత్రంలో మేము ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్న నాయకులందరూ, ఉద్యమకారులందరూ సంఘటితమై పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము.
ఈ యాత్ర 33 జిల్లాలు తిరుగుకుంటూ ఈరోజు మహబూబాద్ జిల్లాకు రావడం జరిగింది. ఇది మా యొక్క రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి చీమ సీనన్న గారి నేతృత్వంలో అన్నగారు కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అక్క మా మహిళా సంఘం అధ్యక్షురాలు పోతు జ్యోతి గారి కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడం జరిగింది. 33 జిల్లాలు పర్యటిస్తూ ఈ యొక్క మన మానుకోట ఉద్యమకారుల జిల్లాకు రావడం జరిగింది. వారిని కూడా మేము స్వాగత మంజూరు తెలియజేసి ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమం పట్ల వారు మాట్లాడాల్సిందే కోరుచున్నాం.
ఒక్క నిమిషం మాట్లాడండి. మీ డిమాండ్ ఏంటి? మీరు ఎక్కడి నుంచి ఏం చేస్తారు?
telangaana అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ గత నెలలో telangaana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో 33 జిల్లాల ఉద్యమకారుల చైతన్య యాత్ర ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు ఉత్తర telangaana యాత్రని ముగించుకున్నాం. నిన్న దక్షిణ telangaana యాత్రని హైదరాబాద్ లో శ్రీకాంతాచారి విగ్రహం దగ్గర ముగించుకొని అక్కడ నుండి రాత్రి కొత్తగూడెం చేరుకొని ఇప్పుడు మహబూబాబాద్ జిల్లాకి రావడం జరిగింది. అదేవిధంగా లింగం అన్న గారికి, అదేవిధంగా మహబూబాబాద్ లో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా పేరు చేరిన మీడియా ప్రతినిధులందరూ కూడా ఉద్యమ నమస్కారం. మా యొక్క చైతన్య యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో గత ప్రభుత్వము నిర్లక్ష్యం చేసిన ఉద్యమకారుల గురించి ఆలోచించడానికి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలో వస్తే కేసీఆర్ లాగా కాకుండా ఉద్యమకారుల సంక్షేమం కోసం 200 ఇస్తాం, పెన్షన్ ఇస్తామని 6 గ్యారంటీ హామీలలో సోనియా గాంధీ గారి సమక్షంలో ప్రకటించడం జరిగింది. అయితే ఆ సందర్భంగా telangaana ఉద్యమకారుల ఫోరం, అదేవిధంగా ఉద్యమకారులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ విజయం కోసం పనిచేయడం జరిగింది. ఉద్యమకారులను నిర్లక్ష్యం చేసినటువంటి కేసీఆర్ గారి ఓటంలో ముఖ్య భూమిక పోషించింది telangaana ఉద్యమకారులు. అయితే ఈ రోజు 9 నెలలు అయిపోతుంది. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని అన్నిటినీ నెరవేరుస్తున్నారు. ఈ యొక్క ఉద్యమకారులకు ఇచ్చిన హామీని కూడా నెరవేర్చాలని, ఉద్యమకారులకి ఇచ్చిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా స్పష్టమైన ప్రకటన చేయాలని మిగతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం కోసమే ఈ యొక్క చైతన్య యాత్ర చేస్తున్నాం. అదేవిధంగా సెప్టెంబర్ 27వ తారీఖున ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఉద్యమకారుల ఘన సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొన్నం ప్రభాకర్ గారు వస్తున్నారు, మంత్రి గారు, అదేవిధంగా శ్రీధరబాబు గారు వస్తున్నారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకట్ గారిని ఆహ్వానిస్తున్నారు. కాబట్టి మన ప్రొఫెసర్ కోదండరామ్ గారు కూడా ఆయన కూడా ఆహ్వానించడం జరిగింది, ఆయన గారు కూడా వస్తున్నారు. కాబట్టి ఒక కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా హాజరు కావాలని ఈ సందర్భంగా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక పెద్ద ఆయన కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఆవేదన తప్పేం లేదు. ఎందుకు అంటే ఈరోజు ఉద్యమకారులు 69 ఉద్యమం చేసిన వాళ్ళు, మరి ముఖ్యంగా మలి దశలో ఉద్యమం చేసిన వాళ్ళందరూ కూడా ఆవేదనతో ఉన్నారు. ఎందుకంటే 10 సంవత్సరాలు అనేక కార్యక్రమం చేస్తున్నటువంటి కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రి కావడానికి, telangaana రాష్ట్రం రావడానికి కారణమైనటువంటి ఉద్యమకారులని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అయితే telangaana ఇచ్చిన పార్టీగా telangaana తల్లి సోనియా గాంధీ గారు ఆమెను మళ్ళీ ఉద్యమకారుల గురించి ఆలోచించి ఉద్యమకారులకు మేము అధికారంలో వస్తే 250 గజాలు ఇంటి స్థలం ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఆ యొక్క హామీని రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేయడం కోసం మా చైతన్యయాత్ర. ఈ యాత్ర ఈ రోజు మహబూబాబాద్ లో మొదలుపెట్టినాం. ఇక్కడ నుండి నర్సంపేట, అక్కడ నుండి ములుగు, జయశంకర్ భూపాలపల్లి, అదేవిధంగా వరంగల్ హనుమకొండ, తర్వాత స్టేషన్ జనగామ, ఆలేరు, హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. కాబట్టి మీడియా మిత్రులు ఒకటే చెప్తున్నాం, ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని వెంటనే స్పష్టమైన ప్రకటన చేసి నిర్వహించాలని కోరుకుంటున్నాం. సెప్టెంబర్ 27వ తారీఖున జరిగే ఉద్యమకాల ఘన సన్మాన కార్యక్రమానికి మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఆ పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరటం కోసం ఇక్కడ రావడం జరిగింది.
ఏ మండలాన్ని వచ్చినా దొరకని పట్టు ఒక్క మీడియాకు లోకల్ వాళ్ళు బయట వాళ్ళు ఒక్క మీడియాకి నలుగురు ఉన్నారు.
నువ్వు కూడా చేస్తలేరు.
రైట్ పోనీ అన్న. పోనీ.
Rendition by our Honorable Chief Minister, sir.
ఒక్కసారి ఆ తెర పైన కూడా చూడండి, ముఖ్యమంత్రి గారు, సిఎస్ గారు, డీజీపీ గారు, ఇతర పెద్దలు కనిపిస్తూ.
జయ జయ హే telangaana జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై telangaana, జై జై telangaana, జై telangaana, జై జై telangaana. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై telangaana, జై జై telangaana, జై telangaana, జై జై telangaana. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను కడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల telangaana సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది telangaana ప్రజల కలలు పండాలి. జై telangaana, జై జై telangaana, జై telangaana, జై జై telangaana.
సుఖశాంతుల telangaana సుభిక్షంగా ఉండాలి, కొత్త ఉత్సాహంతో కొత్త దశాబ్దంలోకి అడుగుపెడుతున్న శుభవేళ ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించిన ఈ telangaana జయగీతిక ఒక ఆనందహేళ. గీత రచయిత కవి అందెశ్రీ గారు, సంగీత రచన శ్రీ కీరవాణి గారు. ఇప్పుడు మరొక అత్యంత ప్రధాన అంశంలోకి, ముఖ్యాంశంలోకి. ఈనాటి పండుగలో ఇప్పుడు ఒక చాలా ముఖ్యమైన సందేశాన్ని
నమస్తే మిత్రులారా, జై telangaana. telangaana ఉద్యమకారుల ఫోరం మరియు TUF TV ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangaana. Thank you.